Hi all, welcome to my channel. ఇదైతే మా పాప బర్త్డే రోజు అనమాట. ఎర్లీ మార్నింగ్ తనకి బెలూన్స్ అన్నీ ఇలా పెట్టేశామన్నమాట. తనైతే మస్తు హ్యాపీగా ఉండి వాటితో అయితే చాలాసేపు ఆడుకుందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఇది నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను, అంటే ఇట్లా చేద్దాం మనం కూడా అని చెప్పేసి నేను కూడా ట్రై చేసేసాను అనమాట. సో ఇంకా తను ఆడుకుంటూ ఉంటే నేను ఇంట్లో పని అయితే చేసేసుకున్నాను. ఇంకా తప్పదు కదా మనకి ఏ రోజైనా సరే ఇంట్లో పని. సో బౌల్స్ అన్ని తోమేసి పక్కన పెట్టేసిన. ఇంకా మా అన్నయ్య పొద్దున్నే లేచి ఆయన వర్క్ చేసేసుకుంటుండు. అంటే బర్త్డే చేయడానికి మా అన్నయ్య వాళ్ళైతే వచ్చారనమాట. ఇంకా మార్నింగ్ గుడికి ఏదైనా వెళ్దామని చెప్పేసి వెళ్ళి వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా మేమైతే ఫస్ట్ అయ్యప్ప స్వామి దగ్గర నైటే, అంటే రేపు పుట్టినరోజు అనగా ఈరోజు నైటే మా పాప మీద గణపతి హోమం టికెట్ అయితే తీసుకున్నాము. అది మార్నింగే అవుతుంది. సో మేము ఒకసారి అయితే టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడి నుంచి కొమరవెల్లి వెళ్దాం అనేసి అనుకున్నాము. సో మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట ఇటు సైడు. మా పాప అయితే కారు మొత్తం వెతికేస్తుంది, ఎక్కడ ఏముంటాయా అని చెప్పేసి మొత్తం ఇబ్బంది పెట్టేస్తుంది అందరినీ. ఇంకా ఒకరి నుంచి ఒకరు ఒకరి నుంచి ఒకరు అట్లా తీసుకుంటూనే ఉన్నాం అనమాట మా పాపని. తర్వాత ఇక వెళ్తూ ఉన్నాం. ఇక్కడ ఈ అంటే ఇది ఈ దేవుడు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఏ దేవుడో కూడా చెప్పండి, నాకైతే అర్థం కాలేదనమాట. సో స్పీడ్లో వెళ్ళాం. ఇక మా పాప అయితే అన్నీ వెతికేస్తుంది, ఏమున్నాయి. ఇంకా బాటిల్ అయితే దొరికింది. ఇంకా దాని సే దానికోసేపు అబ్జర్వ్ చేసింది. ఇంకా తను కొద్దిసేపు పండుకుంది, అట్లా ఉండిందనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అంటే ఎంటర్ అయినాం అనమాట కొమరవెల్లికి. ఇక ఇక్కడ అన్ని వడ్లే వేశారు. ఇక్కడైతే హోల్ ఫ్యామిలీ మొత్తం కష్టపడుతుంది అనమాట. అంటే ఎవరైనా కష్టపడతారు అనుకోండి, అక్కడ ఆడపిల్లలు కూడా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళంతా హెల్ప్ చేసేసుకుంటున్నారు. ఇదంతా కామన్ మిడిల్ క్లాస్కి. ఇక్కడ అన్ని గుట్టలు ఇవే ఉన్నాయి. తర్వాత ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా వచ్చేసినాము. ఇది టెంపుల్, లోపలికి వెళ్ళాలి. లోపలికి అయితే అలో లేదనమాట, మొబైల్ జస్ట్ బయట వరకే ఉండింది. ఇంకా అక్కడ ఇచ్చేసినాం. ఒక్క ఫోన్కి పది రూపాయలు అయితే తీసుకున్నారు. అట్లా ఆరు ఫో ఫోన్లు కాబట్టి ఇక సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ప్లేస్ లేదు. ఫస్ట్ లోపలికి వెళ్ళింది, మళ్ళీ బయటికి రావాలి. అయితే వేరే వాళ్ళది దానికి మా కారు అడ్డు ఉంది. ఇక ఆయన అయితే చాలా చిన్నగా తీసేసిండు. నాకైతే భలే అనిపించింది. ఎక్కడైనా ఏమైనా డ్యామేజ్ అయిద్దేమో, ఇబ్బంది అయిద్దేమో అనుకున్నా. బట్ చాలా చిన్నగా తీసిండు. ఎంతైనా కార్ డ్రైవింగ్ వాళ్ళకి గ్రేట్ అనిపించింది నాకైతే. కారే కాదు, ఏ డ్రైవింగ్ అయినా గ్రేట్ అనిపించేసింది. అట్లా అంటే ఇట్లాంటి టైంలో ఇబ్బంది కదా అట్లా తీసుకురావడం, బట్ మంచిగా తీసుకొని వచ్చారనిపించింది. ఇంకా తర్వాత మేమైతే వెళ్ళాము. అంటే మాది కొంచెం ముందు పార్కింగ్ చేసేసుకొని మేమైతే లోపల గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ పట్నాలు ఇవన్నీ అనిపి అంటే కొత్తగా అనిపిస్తుంది నాకైతే, ఫస్ట్ టైం అన్నట్టు చూడడం. ఇదైతే లోపల ఎంట్రన్స్ అనమాట. ఇంకా మేమైతే ఇట్లా వెళ్తున్నాము. ఇక్కడ చాలామంది అంటే ఉన్నారు, మ్యాక్సిమం జనం బాగానే ఉన్నారు. ఇంకా కొట్లు ఎక్కడైనా ఉంటాయి అనుకోండి జాతర అయితే.
రేట్లు కూడా బాగానే ఉన్నాయి. సో ఇక మేమైతే ఏం తీసుకోలేదు. కాకపోతే ఇక్కడ టెంపుల్కి ఇంకా రంగులు అయితే వేస్తున్నారు, అంతా పసుపే వేస్తున్నారు. అంటే బండారి కదా మల్లన్న స్వామికి పసుపేనంట. సో మొత్తం పసుపు వేస్తున్నారు. గుడి మొత్తం సగం అయిపోయింది, ఇంకా సగం ఉంది. నెక్స్ట్ సంక్రాంతికి జాతర ఉంటుందంట, బోనాలు. సో ఇక్కడేమో బంతిపూలు వేస్తారు. అసలు బంతిపూలు ఎందుకు వేస్తారో అంటే పసుపు కాబట్టి వేస్తారో లేకపోతే ఎట్లానో నాకు తెలియలేదు, అర్థం కాలేదు. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. సో లోపలికైతే మొబైల్ ఎలో లేదు. ఇక్కడ పట్నాలు ముగ్గులు వేస్తున్నారు, చాలా బాగా వేస్తున్నారు అనమాట. పసుపు బొట్టు పెడుతున్నారు అనమాట ఇక్కడైతే. అంటే మనీకే. ఇక్కడ స్నాప్ ఇచ్చోళ్ళు ఉంటారు కదా, మా అన్నయ్య తమ్ముడు ఇద్దరు స్నాప్ ఇచ్చే. ఇంకా మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము, చాలా బాగుంది. ఇది లోపలికి పోయి వచ్చిన తర్వాత లోపలికి మొబైల్ ఎలో లేదు కదా, నన్ను అంటే పాపది బర్త్డే అని చెప్పేసి చెప్పాను అయ్య గారికి. అంటే ఇటు మల్లన్న స్వామి కాకుండా పక్కన శివలింగం ఉంది. నన్నైతే వెళ్ళి శివుడికి జస్ట్ పాపది హెడ్ దాకించండి ఇట్లా అని అన్నారు. అసలు అట్లా దాకిస్తుంటే భలే హ్యాపీ అనిపించేసింది నాకైతే. ఎంత హ్యాపీ అనిపించింది అంటే కళ్ళమ్మటి నీళ్ళే వచ్చినాయి, అంత మంచిగా అనిపించింది హ్యాపీ తోటి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది అట్లా ఫీలింగ్ అయితే. ఇక్కడ మేనమామలతో ఫస్ట్ టైం ఫస్ట్ బర్త్డే అయితే జరుపుకుంటుంది అనమాట. ఇక్కడ మా ఆయన అయ్యగారే మెల్లో వేసాడు అది. సో దాన్ని అయితే తీసి అక్కడ వేసామన్నమాట అన్నిటి మీద. ఇక్కడ బాగా వేస్తున్నారు ముగ్గులు అయితే, నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆడ ఇంకా అందరు చెప్పించుకుంటున్నారు ఇట్లయితే. ఇక్కడ మా పాప కోతిని చూస్తే మస్తు ఎగ్జైట్ అయిపోతుంది. ఇంకా గాజులు తీసుకుందామని అనుకున్నా, కానీ ఇంకా మా హస్బెండ్ ఏమో రాలేదు బయ అంటే ఆయన వేరే దగ్గర ఉన్నారు. ఇక్కడ ఈ అన్నదమ్ములు అయితే వచ్చిన కాంచి వెళ్ళేదాకా ఇక గొడవలే అనమాట. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముడు ఇట్లా అంటే అన్న చెల్లి ఎవరున్నా సరే ఇట్లా నార్మల్గా గొడవ మాత్రం అవుతుంది కదా, ఇంట్లో కొట్టుకున్నట్టే ఉంది బయటకు వచ్చినా కూడా. ఇంకా ఇక్కడైతే మా పాప కోతులనే చూపిస్తుంది, తనకైతే ఇక అదొక పిచ్చి అయిపోయింది. వాటిని ఇట్లా ఏలు పెట్టి చూపిస్తుంది. అంటే చిన్నపిల్లలు ఏది చేసినా ముద్దుగా అనిపిస్తుంది కదా, ఇంకా మాకైతే ఇంకా ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో మేమైతే రిటర్న్ అయిపోయాము సక్సెస్ఫుల్గా, నాకు ఏం కొనిపించలేదు. తర్వాత ఇక కొండ పోచారం ఇక్కడ దగ్గరే అంటేను వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ కూడా దిగాం, చాలా బాగా వచ్చాయి. గ్రూప్ ఫోటో అండ్ సింగిల్కి కూడా దిగినాం అనమాట. ఇక కొన్ని సెల్ఫీలు మా పాపను కూడా బాగా వచ్చేసాయి అనమాట, చూసేయండి. తర్వాత కొండ పోచారంకి అయితే వెళ్ళాము, రిజర్వాయరు. ఇది మేము ఇటు సైడ్ రావడం ఫస్ట్ టైం, నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇది ఒక అడ్వెంచర్ లెక్క. ఇక ఇదైతే గుట్ట లెక్క, అంటే పైకి ఉంది కదా, కొంచెం ఎత్తుగా ఉండిద్ది కదా, సో మనకి కొంచెం అలవాటు లేదు కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఏదైనా గుట్టలు కానీ ఇట్లా ఎత్తైన ప్రదేశాలు ఎక్కినప్పుడు ఇట్లా స్ట్రైట్గా వెళ్ళకూడదు, అంటే కొంచెం క్రాస్ వెళ్తే ఈజీ అవుతుంది అనమాట. పాయింట్ అంటే వ్యూ పాయింట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎవ్వరు లేరు, జస్ట్ మేము మాత్రమే ఉన్నాం, ఇంక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారేమో. ఇంకా ఇదైతే పైకి వచ్చిన తర్వాత అదంతా రోడ్డు, ఇంక ఇది పైన ఏం లేవు, జస్ట్ మనం నడవడమే. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ వాటరే చూడండి అసలు ఎంత బాగుందో. మేమైతే దగ్గరకు కూడా పోయినాం, నాకు బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి దిగడం అనమాట లోపలికి. ఇట్లా జారినామంటే ఇక అటే అనమాట, జాగ్రత్తగా వెళ్ళాలి. ఫస్ట్ మా తమ్ముడు అయితే రాలేదు, మా పాపను పట్టుకొని అక్కడే ఉన్నాడు. మేమందరం అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ అట్లయితే దిగామన్నమాట. చాలా బాగుంది అసలు వ్యూ అయితే. అక్కడ ఎట్లా ఉండిందంటే మొత్తం ఇవన్నీ రాళ్ళు జారేటట్టుగా ఉండింది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ వాటర్ ఎక్కువ వస్తే పై దాకా వస్తాయంట, చాలా ఉండిద్ది. అంటే వాటర్ కదా, కొంచెం వాటర్తో చాలా కష్టం ఉండిద్ది. సో ఇక్కడ కూడా మేము కొన్ని ఫొటోస్ అయితే దిగాము. మా పాపను అయితే మా తమ్ముడు అయితే ఇక తీసుకొని వచ్చిండు. ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాం. మా అన్నయ్య ఎక్కడ పోయి నీ ఫోన్లో వదిలిపెట్టట్లే ఎవరు, ఫొటోస్ దిగేటోళ్ళు ఫొటోస్ ఇట్లా వీడియో కాల్స్ ఇట్లానే ఉన్నాయన్నమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ రావాలి కాబట్టి మళ్ళీ వచ్చేటప్పుడు తిరిగి వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ ఇక స్టా అంటే ఆగి ఇంకా ఫస్ట్ అడిగి వచ్చారు అనమాట, వెళ్తుందా ఉన్నదా లేదా అని చెప్పి అయితే ఉన్నదనేది అన్నారు. ఇంక వచ్చేసారు. ఈతవనం ఇక్కడ తాటి చెట్లు కూడా ఉన్నాయి, ఈత చెట్లు కూడా ఉన్నాయి. సో మా వాళ్ళు అయితే ఇది తీసుకున్నారు ఫైవ్ ఫోర్ మెంబర్స్కి. ఓకే మంచిగానే వచ్చింది. టూ ఫిఫ్టీ పడిందంట. వీళ్ళు వన్ ఫిఫ్టీ అనుకున్నారు, కాకపోతే టూ ఫిఫ్టీ అయింది. మా పాప ఏమో తాగే తామలే కూర్చోబెడితే కింద రాళ్ళు పట్టుకుంటుంది, ఆ కళ్ళు జోలికే పోవట్లేదు. కళ్ళు అంటే అంత ఆల్కహాల్ ఏం కాదు, చాలా మంచిది హెల్త్కి. ఇది కిడ్నీలో రాళ్ళున్న వాళ్ళ అయినా కూడా చాలా మంచిది. అయితే ఇక్కడ ఈతవనం ఈయన లీజుకి తీసుకున్నా అంట, ఫిఫ్టీ ల్యాక్స్ అంట వన్ ఇయర్కి, పర్ ఇయర్ ఫిఫ్టీ ల్యాక్స్ అంట. ఇక వీళ్ళైతే ఇక తాగుతున్నారు. ప్రొఫె ఏదైనా ప్రొఫెషనల్గా ఉండాలి కాబట్టి వీళ్ళు స్టఫ్ కూడా తెచ్చుకున్నారు. ఇంకా ఇంకా వీళ్ళైతే స్టార్ట్ చేసేసారు. ఇక అంటే మగవాళ్ళు కూడా తాగుతున్నారు, ఆడవాళ్ళు ఎందుకు తాగొద్దంటే తాగొచ్చు, కాకపోతే ఇంకా మనకు ఉంటుంది కదా, ఒక్కళ్ళమే ఉంటే ఎట్లా ఉంటుంది. ఇంకా నేను వెళ్ళి కార్లో కూర్చున్నాను. అంటే నేను కూడా కొద్దిగా అట్లా టేస్ట్ అయితే చూసాను, నాకు అంతేం అనిపించలేదు అనమాట. సో ఇంకా వాళ్ళు కొంతసేపు ఇక వాళ్ళ ముచ్చట్లు పెట్టుకుంటా వాళ్ళైతే కానిచ్చేసారు. ఇంకా మేము మళ్ళీ ఎక్కడి నుంచి ఇంటికి వెళ్తున్నాం, ఎందుకంటే బర్త్డే చేయాలి కాబట్టి. ఇక్కడ మా తమ్ముడేమో ఇన్స్టాగ్రామ్ చూపిస్తుండు, నవ్వుతుండు. అసలు వాడు చూ ఆ చూపించే కామెడీ రీల్స్ కంటే వాడు నవ్వుతున్న దానికి ఎక్కువ మాకు ఎక్కువ నవ్వు వస్తుంది. వచ్చిన కాంచి వెళ్ళిన తర్వాత మా తమ్ముడే వంట చేసిండు.
ఇంకా ఇంటికి
వీడి ఐడియా ఎట్లుందో చూడండి, కింద సిలిండర్ కూడా వేసుకుండు మంచిగా కూర్చోవడానికి. వీడు ఎప్పుడు స్టార్ట్ చేస్తాడో అనుకున్నా మొబైల్లోనే మునిగిపోయిండు. ఇవన్నీ దగ్గర పెట్టేసిన వాడే చేసిండు అనమాట కర్రీ అయితే. రైస్ నేను రైస్ కుక్కర్లో అయితే పెట్టేసిన. నాకైతే హెల్ప్ చేసింది మాత్రం వీళ్ళే. బర్త్డేకి మాత్రం ఏ చిన్న లోటు లేకుండా చేశారు. అంత హై ఏం చేయలేదు మేము, జస్ట్ నార్మల్గానే మాకు మిడిల్ క్లాస్ కాబట్టి మాకు నచ్చినట్టుగా మాకు వచ్చినట్టు చేసుకున్నాం. ఇంకా మిడిల్ క్లాస్ అంటేనే చిన్న చిన్న హ్యాపీనెస్లు ఉంటాయి కదా, అట్లనే చేసేసుకున్నాం అన్నమాట. సో డెకరేషన్ కూడా వాళ్ళే చేశారు. నేను జస్ట్ అంటే అన్నం పెట్టేసి కొంచెం పొద్దున అంటే మార్నింగ్ గిన్నెలు ఉంటాయి కదా, అవి దోమేసుకొని కొంచెం రూమ్ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఈలోపు వీళ్ళు ఇవన్నీ డెకరేషన్స్ బెలూన్స్ అన్ని ఊది మొత్తం డెకరేట్ చేశారు. మా పాపకైతే ఫుల్ నిద్ర వస్తుంది, ఇంకా తనేమో కన్ను నలుపుతుంది. కేక్ కట్ చేసిన దాకా ఉంటుందో నిద్రపోతుందో అనేసి మేము అనుకున్నాం. ఇంకా స్టార్ట్ అయితే చేసేసిన. మా అన్నయ్య వచ్చి ఇంకా క్యాండిల్ అయితే వెలిగించేసిండు.
కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మా అమ్మ వాళ్ళు ఎవరు రాలేదనమాట, లాంగ్ ఉందని చెప్పేసి మా మా బ్రదర్స్ ఒక్కలే వచ్చారు. వీళ్ళిద్దరు మా అన్నయ్య, ఇంతే ముగ్గురమే, మేము ఇద్దరం ఐదుగురమే అనమాట. కింద అక్క వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట, మాకు ఆపోజిట్ అక్క అయితే అంటే ఫస్ట్ ఓన్ సిస్టర్ లెక్కనే ఉండిద్ది అనమాట. చాలా మంచిగా ఉంటుంది మాతోటి, ఏ హెల్ప్ అయినా చేస్తుంది అవసరానికి అనమాట. సో అక్క వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారనమాట. ఇంకా పాపకి అంటే తెస్తారు కదా గిఫ్ట్లు తెచ్చారు. సో ఇంకా బర్త్డే అయితే మంచిగా జరిగింది అనిపించింది మాకైతే. మాకు అంటే మాకైతే మంచిగా అనిపించింది, హ్యాపీగా అయితే అనిపించింది. ఫొటోస్కి అయితే అసలు చూస్తలేదు, బాగా టైర్డ్ అయిపోయింది మా పాప. ఇక్కడ ఇదంతా అయిపోయిందా మా పాప బాధ, మా పాప ఎట్లా ఫొటోస్ చూడట్లేదు మేముంటే. వీళ్ళ అన్నయ్యలు చూడండి, బ్రదర్స్ ఒకరికొకరు కేక్ తినిపించుకుంటున్నారు. ఇంకా మా అన్న మధ్యలో నిలబడి ఇంక ఇద్దరు తమ్ముళ్ళకి అసలు రెండు చేతులతో ఇట్లా పెడుతున్నారు. ఇక ఏం చెప్తాను చెప్పండి, సీత కష్టం సీతది, పీత కష్టం పీతది అన్నట్టుంది మా అన్నయ్య వాళ్ళది. ఇంకా మా అన్నయ్య ఒకరికేమో నోట్లో పెట్టిండు, ఒకరికేమో గడ్డానికి చొక్కాకు పూసిండు, కామెడీ అనిపించింది. ఇంకా వీళ్ళకి ఒకరికొకరు హ్యాపీ బర్త్డే అని చెప్పుకుంటున్నారు. ఇంకా వీళ్ళ కామెడీ అయితే అయిపోయింది. అంటే వీళ్ళు అది ఇట్లా చేస్తున్నారు అనమాట. అంటే ఎంజాయ్మెంట్ ఉండాలి కదా, ఇప్పుడు కాక ఇంకెప్పుడు ఉంటుంది చెప్పండి. మీరు కూడా ఎట్లా చేస్తారు చేయండి, లేకపోతే ఎప్పుడు చేయకపోతే ఒకసారి ఇట్లా ట్రై చేయండి. బ్రదర్స్తో అయితే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇంకా పక్కన అంటే కింద వాళ్ళు ఉంటారు కదా అక్క వాళ్ళు, సో వాళ్ళ పాపలు కూడా వచ్చారు. ఇంకా ఆ పాప వాళ్ళు రాగానే ఇంకా మా పాప అయితే కొంచెం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉందన్నమాట, వాళ్ళని చూస్తూ ఉంది. సో ఇంకా మా తమ్ముడు గిఫ్ట్ తెచ్చింది కదా, సో ఆ గిఫ్ట్ ఓపెన్ చేద్దామని చెప్పేసి ఏమేమి తెచ్చిందా అంటే ఎవరికైనా క్యూరియాసిటీ ఉంటుంది, ఏం తెచ్చిండు ఏంటా అని చెప్పేసి. సో ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఒక డాగ్ బొమ్మను రెండు అయితే డ్రెస్సులు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. డైలీ వేర్కి ఒకటి, ఒకేషనల్గా ఒకటి అనమాట. ఇక తర్వాత ఇక ఫొటోస్ అయితే దిగాను, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you for watching. Subscribe చేసుకోండి ప్లీజ్.